తమ్ముడు,
ఒకసారి ఉండండి.
ఈరోజు రాష్ట్ర ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఏదైతే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని తీసుకుందో ఈ ప్రభుత్వం, తక్షణమే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలందరి తరపున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి నిరసన తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఉపయోగపడే వైద్య విద్య అభ్యర్థులు ఉన్నారో వారందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినటువంటి 17 మెడికల్ కాలేజీలకి ఈ ప్రభుత్వం ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో ప్రైవేట్ వ్యక్తులు కట్టబడుతుంది. ఈ ప్రైవేట్ వ్యక్తులు కట్టబడే కార్యక్రమం సుమారు 66 సంవత్సరాలు కొనసాగుతుంది. అంటే మీరు ఈ ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి లంచాలు తీసుకుని ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, పేదవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, మీకు వచ్చే కమిషన్లు వస్తే సరిపోతాయనే ఉద్దేశంతో 66 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఈ పీపీపీ విధానాన్ని మెడికల్ కాలేజీలు ప్రైవేట్ గాని చేస్తుంది. అంటే సుమారు దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇంకో 6 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉండొచ్చు, కానీ ఇంకో 50 సంవత్సరాలు మా పేదవాళ్ళు నష్టపోతున్నారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గత 2 నెలలుగా మేము వ్యతిరేకిస్తున్నాం. అసెంబ్లీలో గట్టిగా మాట్లాడాం, ఈ విషయం మీద నిరసన తెలియజేశాం. అదేవిధంగా ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గర మేమందరం కూడా నిరసన తెలియజేశాం. ఈ రోజు మళ్ళీ అంబేద్కర్ గారి దగ్గర మేము భారత రాజ్యాంగ నిర్మాత దగ్గర నిరసన తెలియజేశాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకోండి, పేదవాడికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించండి. మీరు హాస్టల్లో కుక్కలకో పశువులకో హాస్టల్ కట్టించడం కాదు, కానీ పేదవాడికి కావాల్సినటువంటి వైద్యాన్ని అందించాలి. అందించకపోతే తీవ్ర నిరసన మీ మీద వ్యతిరేకత అవుతుంది, గుర్తుంచుకోండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు, మా రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గొల్లపల్లి డేవిడ్ గారి సారథ్యంలో మరి ఈరోజు అమలాపురం ముఖ్య కూడలిలో ఈదరపల్లి వద్ద బిఆర్ అంబేద్కర్ గారికి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిరసిస్తూ ఈవేళ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి దళిత సంఘాలు, దళిత నాయకులు, అలాగనే ఎస్సీసీఎల్ వివిధ విభాగాల ఎస్సీసీఎల్ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వచ్చి ఈవేళ అంబేద్కర్ గారికి ఒక నిరసన అక్కడ ఆ ప్రాంతంలో నిరసన ప్రకటించి మరి మేము ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందు నిమిత్తం అంటే గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో, ఎస్సీలు అవనివ్వండి, బీసీలు అవనివ్వండి, ఓసీలు అవనివ్వండి, వారందరూ కూడా ఏ అయితే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో డాక్టర్లు అవ్వాలనేటువంటి ఉద్దేశం ఎవరికైతే ఆశ ఉన్నదో వారందరికీ కూడా విద్య, మేము ప్రభుత్వ విద్య అందాలనేటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి కరోనా అనేటువంటి 2 సంవత్సరాలు భయంకరమైనటువంటి మహమ్మారి, కరోనా మహమ్మారి ఉన్నా కూడా 17 కాలేజీలు తీసుకువచ్చి మరి వేళ దానిని 5 కాలేజీలు పూర్తి చేసి అక్కడ విద్యా విధానం నడుస్తుంటే ఇంకో 2 కాలేజీలకి మరి మెడికల్ సీట్లు అనుమతులు వస్తే కూటమి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు మరి మెడికల్ కాలేజీల యొక్క సీట్లని మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే దాన్ని వెనక్కి తీసి పంపించేయడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పెత్తందారులకు ఎవరైతే బడాబాబులు ఉన్నారో బడాబాబులకినే కొమ్ము కాస్తాం తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో పేదలకి విద్యను దూరం చేయాలి, వైద్యాన్ని దూరం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుచేతనంటే ఇది పేదల ప్రభుత్వం కాదు. మీకే నిదర్శనం, ఈ 17 కాలేజీలని కూడా ప్రైవేటీకరణ చేసి తీరుతామని వాళ్ళు చట్టసభలకు తీసుకెళ్ళడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఎందుచేతనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోనే ఉన్నది, ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా వారికి ఉన్నటువంటి ప్రామాణికాన్ని బట్టి విద్యను ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వ ప్రోత్సాహంతో చదివించాలనేటువంటి ఆలోచన ఆ రోజునే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాశారు. దానిని తుంగలోకి తొక్కి ఈవేళ రెడ్ బుక్ రాజ్యాంగం అని నీ కుమారుడు తీసుకొచ్చిన రాజ్యాంగాన్ని తీసుకువచ్చి ఈవేళ పాలన సాగిస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఆలోచించుకో. రాబోయే కాలంలో ఇంకా తీవ్రమైన ఉద్యమం చేస్తాం, చేసి కాలేజీలు ప్రభుత్వ పరం అయ్యేదాకా కూడా ఈ ఉద్యమాన్ని ఆపమని మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పిలుపును కూడా మేము త్రికరణ శుద్ధిగా పాటించి మేము ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.